స్టార్ట్ స్టార్ట్.
ముందుగా మీడియా సోదరులకు ధన్యవాదాలు. నా పేరు గెంజి నరేషు, రాప్తాడు నియోజకవర్గం ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నా. అదేవిధంగా నిన్నటి రోజున ఒక దినపత్రికలో సాక్షి పేపర్లో వెయ్యి యాభై ఎనిమిది సర్వే నెంబర్లో సాక్షి విలేకరు కుండా గారు వచ్చి ఒక చోట స్థలం మేము కేటాయించింటే వేరే వంకపూరం బోకు అని చెప్పేసి ఒక పేపర్కి తప్పుడు రాతలు రాయడం జరిగింది నిన్న. అదేవిధంగా మేము ఇచ్చే ప్లేస్ ఇక్కడైతే ఎవరైతే అర్హులు ఉంటారో అర్హులు ఉంటారో ఎస్సీలో దళితులు అభివృద్ధి చెందుతుంటే కొంతమంది వైసీపీ నాయకులు ఓరవలేక దళితులు అభివృద్ధి చెందకూడదనే ఉద్దేశంతో ఈరోజు అడ్డుకోవడం జరుగుతుంది. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వం నుంచి కేటాయించాలని చెప్పేసి ఈ స్థలముని, ఇది గవర్నమెంట్ స్థలమేను, ఇక్కడ పూరంబోకు లేదు, కాలువ లేదు, వంక లేదు. ఈ స్థలాన్ని కేటాయించి అభివృద్ధి చెందేటప్పుడు ఈ మరూరుకు చెందిన చెన్నారెడ్డి ఇట్లా తప్పుడు రాతలు రాపించడం కరెక్ట్ కాదు. అదేవిధంగా ఎక్కడో ఫోటో తీసుకొని వంకపూరం బోకు అని చెప్పేసి ఆయన తప్పుడు రాతలు రాసినారు. ఆ తప్పుడు రాతలు రాయకుండా అట్లాంటివి మానుకోవాలా. ఈ చెన్నారెడ్డికి ఒకటే చెప్తున్నాము, మా ఎస్సీ కాలనీ నుంచి కూడా చెన్నారెడ్డికి ఎన్నో విధ ఎన్నో ఎన్నో అన్నదమ్ముల విషయాల్లో ఎక్కడైనా కానీ భూమి విషయాల్లో తగ తగదారు పెట్టే విధంగా చెన్నారెడ్డి చేస్తున్నాడు. ప్రశాంతంగా ఉండే వాళ్ళకు కూడా గొడవలు పెట్టి ఇట్లాంటివి మంచిది కాదని చెప్పి చెన్నారెడ్డి కూడా తెలియజేస్తున్నాను. చెన్నారెడ్డి ఇదే విధంగా ఆయన తోట పక్కనే కురవోళ్ళది బీసీలని వాళ్ళ భూమి నమ్మించి వాళ్ళ భూమిని ఆన్లైన్కి ఎక్కించుకొని వాళ్ళని పోలీస్ స్టేషన్లకు తిప్పి పోలీసు వాళ్ళతో కొట్టించడం జరిగింది చెన్నారెడ్డి. దాని పక్కన భూమి కూడా కోమటోళ్ళది అయితే రా కోమటోళ్ళ భూమి కూడా నువ్వు ఆన్లైన్కి ఎక్కించుకున్నావు. నీ ముక్తాపురం పొలంలో నీ పెళ్ళాం కూడా నీ పెళ్ళాం పేరు పైన నీ వేరే వాళ్ళ భూమి తీసుకుని నీ పెళ్ళాం పేరు పైన కూడా నాలుగు ఎకరాలు ఆన్లైన్ చేసుకున్నావు. అదేవిధంగా నువ్వు నువ్వు ఇట్లాంటి పనులు చేసి డబ్బులు వసూలు చేస్తున్నారు, TDP నాయకులది పూరంపోకు స్థలం పైన కన్నేశారని చెప్పేసి తప్పుడు రాతలు రాపిచ్చేసి ఇట్లాంటి తప్పుడు ఆలోచనలు మానుకోవాలా, మానుకుంటే బాగుంటుందని చెప్పేసి కూడా మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఉపాధి పనులు ఎవరికైతే పడతాయి, ఉపాధి పనులు కూడా అంగన్వాడీ టీచర్, ఆమె అంగన్వాడీ టీచర్ అయితే ఆమెకి ఆమె అకౌంట్లోకి పది మంది పేర్లతో ఆమెకు అకౌంట్లోకి డబ్బులు పడడం జరిగింది. ఒక ఇల్లు కడితే నీ సొ నీ నీ సొంత సులాభుల కోసం నువ్వు ఈరోజు ప్రజల్ని ఇబ్బంది, గ్రామస్తుల్ని ఇబ్బంది పెట్టి నువ్వు నమ్మించి వాళ్ళ పే వాళ్ళవన్నీ తీసుకొని నీ భార్య పైన అకౌంట్లోకి నువ్వు టా ఇవి ఉపాధి పనులు కూడా నీ భార్య అకౌంట్లోకి చేయడం జరిగింది. అదేవిధంగా అధికారులు కూడా దీన్ని తక్షణమే దీన్ని చర్యలు తీసుకోవాలి అతని పైన కూడా అని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఉన్న ప్ర గవర్నమెంట్ వాళ్ళకు కూడా మేము అధికారులకు కూడా ఒకటే తెలియజేస్తున్నాము, ఎవరైతే అర్హులు ఉన్నారో ఎస్సీ కాలనీలో దీన్ని ఈ స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి ఇక్కడ ఏ నీళ్లు కూడా రావు ఇక్కడ. ఆయన ఈ భూమాస్వామి భూమాస్వామి చెన్నారెడ్డి అనే అతను భూమాస్వామి, ఆయన భూమి పక్కనే ఉంది, దీన్ని కూడా కబ్జా చేయాలనే ఆలోచనతోనే ఈరోజు అడ్డుకుంటున్నాడు, అభివృద్ధిని అడ్డుకుంటున్నాడు. ఎస్సీ కాలనీలో ఆయనకి ఏం పని ఉంది ఇక్కడ? ఎస్సీ కాలనీలో కొంతమంది ఎస్సీ నాయకులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళని అడ్డం పెట్టుకొని ఆడిస్తున్న ఆట చెన్నారెడ్డి. ఈ చిల్లర రాజకీయాలు చిల్లర ఇవన్నీ మానుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా. సాక్షి విలేకరు కుండాకి ఒకటే చెప్తున్నాం, ఇక్కడ ఏ ఏ ఒక్కరితో కూడా రూపాయి డబ్బులు వసూలు చేసినావని చెప్పి రాసినావు, తప్పుడు రాతలు రాసినావు, ఏ ఒక్కరితో కూడా నువ్వు నిరూపించు. ఏ ఒక్కరితో కూడా రూపాయి తీసుకున్నానంటే నిరూపించు. తప్పుడు రాతలు రాసుకంటా ఎక్కడో ఫోటోలు తీసుకొని ఆ ఫోటోలు తప్పుడు రాతలు రాసేది మానుకోవల్లా, ఇట్లాంటి తప్పుడు రాతలు రాసి రాయకూడదని చెప్పేసి కుండా కూడా సాక్షి విలేకరు కుండా కూడా తెలియజేస్తున్నాను. ఏ ఒక్కరితో కూడా రూపాయి కూడా తీసుకున్నానేమో అది నిరూపించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో ఏ ఒక్కరు కూడా ఇక్కడ వీళ్ళందరూ పట్టాలు పెట్టుకున్న వాళ్ళు ఇక్కడ వాళ్ళందరినీ కూడా విచారించి అను అనుకోండి, ఏ ఒక్కరితో కూడా రూపాయి కూడా తీసుకున్నానని చెప్పేసి కొండాకి తెలియజేస్తున్నాను. ఇట్లాంటివి ఎప్పుడు కూడా రాయొద్దు. ఇక్కడ నాయకులు ఎవరైతే నీకు ఎవరైతే చెప్పినారో ఆ నాయకులే కబ్జాలు చేస్తారు, ఆ నాయకులే వసూలు చేస్తారు, ఆ నాయకులే దందాలు చేస్తారని చెప్పేసి కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చిల్లర పనులు మానుకోండి. ఎస్సీ కాలనీ కోసం అభివృద్ధి కోసం ఏడికైనా నేను తెగిస్తానని పని చేస్తానని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. గుడి కట్టినా అడ్డుకుంటారు, రోడ్లు వేస్తామంటే అడ్డుకుంటారు, కాలువలు వేస్తే అడ్డుకుంటామంటారు. ఇది పద్ధతి కాదు. ఏదైనా మీరు కూడా అభివృద్ధి చేయాలనుకుంటే మా సహకరిస్తాను, నేను నేను కూడా సహకరిస్తాను, మీరు కూడా రండి. అంతేగాని ప్రతి దాన్ని అడ్డుకోవాలని చూస్తే సహించేది లేదని చెప్పేసి తెలియజేస్తున్నా.
మరో ఎస్సీ కాలనీ డీలర్ నాగరాజు మాట్లాడుతున్నాను. ఇక్కడ స్థలాలు ఇస్తుంటే ఎక్కడో వంక పెట్టి అది ఫోటోలు తీసి పెట్టినారు. అది పద్ధతి కాదు. తప్పు రాతలు రాయొద్దండి, ఇట్లాంటివి మానుకోండి, మంచి పద్ధతి కాదు అది.
డబ్బులు ఇచ్చినారు అంటున్నారు అన్నకి ఆయన.
ఆ? డబ్బులు ఎవరికి ఒక రూపాయి కూడా ఇచ్చిండేది లేదు. ఎవరో తేల్చి చెప్పమానండి, వాళ్ళు రాసినారు, అది వాళ్ళనే రమ్మానండి. ఒక్క రూపాయి డబ్బులు వసూలు చేసిండేది కూడా లేదు.
ఎన్ని ఇచ్చినారు ప్లాట్లు?
ఇవి పదిళ్ళకి
పదిహేను.
పది పట్టాలకి.
ఏదైనా వంక పోతుందా?
వంక ఒక వంక ఇట్లా పోనే పోదు.
ఎనిమిది ఇండ్లు కట్టుకున్నారు ఆల్రెడీ.
ఆల్రెడీ అక్కడ కట్టినారు, ఎనిమిదిలు కట్టినారు. ఇది కూడా కట్టుకోవాలనే ఉద్దేశంతో మేము ఎస్సీ కాలనీకి మేము సాయం చేయాలని చెప్పేసి మేము అదే పనంగా మేము ఎమ్మెల్యేతో వాళ్ళతో మాట్లాడుకొని మా ఎస్సీ కాలనీలో వాళ్ళకి కొంతమందికి పట్టాలు లేవని చెప్పి మేము వాళ్ళతో చేసుకొని చెప్పినాం.